నిన్న సాయంత్రం ధర్మసాగర్ మండలంలోని పెద్దపెండ్యాల గ్రామంలో రాజారపు అశోక్ అనే వ్యక్తిని అతడి భార్య రాజారపు యాదలక్ష్మి ఇంట్లోనే తన పిల్లలు ఉన్నప్పుడే ఇంట్లో భర్త తనను ప్రతిరోజు మద్యం తాగి ఇంట్లో ఉన్నప్పుడు నానా చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పేసి, నన్ను రకరకాలుగా అనుమానిస్తున్నాడని చెప్పేసి, ఇతన్ని ఇలానే ఉంచితే నా కష్టాలు తప్పవు అని చెప్పేసి అని భర్తని మద్యం మత్తులో ఉన్నప్పుడే చంపాలని ఒక ప్లాన్ చేసేసి తన చున్నీతోని అతని మెడకు బిగించి ఉరివేసి చంపింది. ఆ విషయంలో నిన్న సాయంత్రం ఆ రాజారపు అశోక్ యొక్క తండ్రి వెంకటయ్య, ఆ పెద్ద ఆయన వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పగా వెంటనే అది తెలుసుకొని దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి ఆవిడ కోసం వెతకగా నిన్న కనిపించలేదు, ఎటో వెళ్ళిపోయింది. ఈరోజు ఈ ధర్మసాగర్ ప్రాపర్లోని కపిల్ వెంచర్, రాంపూర్ వైపు వెళ్ళే కపిల్ వెంచర్లో ఒంటరిగా వెళ్తున్నది ఒక లేడీ అని చెప్పేసి తెలిసిన ఈ విషయం తెలుసుకున్న మన పోలీసు సిబ్బంది, ధర్మసాగర్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐస్ వారి సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందితో వెళ్ళగా అక్కడ కనిపించింది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని విచారించగా తాను నిన్న తన భర్తను స్వయాన చున్నీతో చంపానని చెప్పేసి తను నేరాన్ని ఒప్పుకుంది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ చున్నీతో సహా అవి సీజ్ చేయడం జరిగింది. రాత్రి ఎంజిఎంకి షిఫ్ట్ చేసి ఈరోజు ఉదయం పోస్ట్ మార్టం చేసి శవాన్ని మృతుడి యొక్క తల్లిదండ్రులకు ఇవ్వడం జరిగింది. అశోక్ను చంపిన తన భార్యని అదుపులోకి తీసుకొని ఈరోజు గౌరవ న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాము. వీరికి నలుగురు పిల్లలు. ఈ మృతుడికి భార్యకు నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. వీరు 2013లో పెళ్లి చేసుకున్నారు. అది కూడా ప్రేమ వివాహం. చేసుకున్న తర్వాత వీరికి నలుగురు పిల్లలు కలిగారు. పెద్ద అమ్మాయి వయసు 12 ఏళ్ళు, రెండో అమ్మాయి వయసు 11 ఏళ్ళు, మూడో అబ్బాయి వయసు 9 ఏళ్ళు, నాలుగో అబ్బాయి వయసు 7 ఏళ్ళు. ఈ మృతుడు మొదటి నుండి టీ హోటల్లో టీ మేకర్గా పనిచేసేవాడు. రఘునాథ్పల్లిలో పనిచేశాడు, స్టేషన్ ఘన్పూర్లో పనిచేశాడు, జనగాంలో పనిచేశాడు. ఈ మధ్యకాలంలో శంషాబాద్ దగ్గరలోని కొత్తూరు మండలంలో ఒక టీ హోటల్లో టీ దాంట్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వెళ్ళినప్పుడు అంటే నెల వరకు పోయేటోడు, నెలకు ఒకసారి వచ్చేటోడు. వచ్చిందంటే ఇంట్లో ఇక తాగి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం, అనుమానించడం ఇవన్నీ చేసేవాడట. దీంతో విసిగిపోయి ఈ రకంగా చేసింది. ఆ పిల్లలకు ఎవరు లేరు. ఇప్పుడు మృతుడు ఈ యొక్క యాదలక్ష్మికి అంటే మృతుడి భార్యకి భార్య తరపున ఎవరు లేరు. ఆ పిల్లలు ఎక్కడ పంపించాలంటే ఎవరు కూడా బంధువులు కానీ ఎవరు లేరు. సో వాళ్ళను ఆ నలుగురు పిల్లల్ని తల్లి ఇప్పుడు ఎట్లాగూ మేము న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాం కాబట్టి పిల్లల్ని పోషణ నిమిత్తం వాళ్ళు చూసుకోవడం కోసం ఎవరు లేరు కాబట్టి ప్రస్తుతం వారిని చైల్డ్ వెల్ఫేర్ సిడబ్ల్యూసికి పంపిస్తున్నాం. చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి పంపించేసి వారి యొక్క పోషణ రక్షణ బాధ్యత చూసుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని వారు యాక్సెప్ట్ చేశారు. ఈ ఈవిడను న్యాయస్థానం ఎదుట హాజరుపరిచిన తర్వాత ఆ నలుగురిని కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట ప్రవేశపెట్టి వారి యొక్క పోషణ బాధ్యతలు చూసుకోమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ఒకటే అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, కుటుంబం అన్న కాడ కలహాలు ఉంటాయి, కుటుంబం అన్న కాడ ఘర్షణలు, అలాగే అపార్థాలు ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఈ యొక్క అపార్థాలు గొడవలు జరగవచ్చు. కానీ ప్రతి దానికి కూడా ఈ సహనం కోల్పోయి చంపడం కానీ లేకపోతే తమ ప్రాణం తీసుకోవడం కానీ, అది ఆత్మహత్య కావచ్చు, అది హత్య కావచ్చు, ఏదైనా కూడా అది సరియైన పద్ధతి కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవేశంగా ఆవిడ ఒక నిండు ప్రాణాన్ని తీసేసింది. ఇంకొన్ని సందర్భాలలో తమ ప్రాణాలు తీసుకుంటారు. ఇది ఏది కూడా సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు ఆ పిల్లలకు తండ్రి లేడు, వాళ్ళని చెప్పాలంటే సెమీ ఆర్ఫన్స్ అయిపోయారు. దయచేసి అందరి విజ్ఞప్తి ఏంటంటే, సమస్యలకు పరిష్కారం హత్య కాదు, ఆత్మహత్య కాదు. ఓపికగా పరిష్కరించుకోవడం, సహనంతో వ్యవహరించడం, పెద్దల్ని ఆశ్రయించడం. మేము ఉన్నాం. మేము 24 గంటలు పోలీస్ స్టేషన్కి ఎప్పుడూ గేట్ ఉండదు, తాళం ఉండదు, తలుపు ఉండదు. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉన్నాం. ఆఖరికి 100 నంబర్ ఫోన్ చేస్తే పిలిస్తే మేము వెంటనే వస్తాం, మాట్లాడతాం. ఒకసారి పరిష్కారం కాకపోతే మళ్ళీ చెప్పండి, మేము విసుక్కోక ఎన్నిసార్లైనా మంచిదే మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప తొందరపడితే ఇబ్బందే. కాబట్టి ఎవరికైనా ఇబ్బంది అయితే దయచేసి మీకు దేవుడిచ్చిన ఒక అన్నగా, తమ్ముడుగా, పెద్దగా మేము ఉన్నాం కాబట్టి మా యొక్క సహాయాల్ని, మా యొక్క సహకారాల్ని తీసుకోండి. అంతే తప్ప సహనం కోల్పోయి హత్యలు చేయడం కానీ, లేకపోతే ఆవేశంతో ఆత్మహత్యలు చేసుకోవడం కానీ చేసుకొని నిండు ప్రాణాల్ని మీరు కోల్పోవద్దు, బలి తీసుకోవద్దు. ఏదైనా మంచిదే, పరిష్కారాన్ని మించింది ఏది లేదు. ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కార మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని వెతుక్కోవడం కోసం ఓపికగా ఉండాలి తప్ప తొందరపడద్దని మా యొక్క మనవి.